జాతీయ ఐక్యత దినోత్సవం పురస్కరించుకొని సిద్దిపేట పట్టణంలోని గవర్నమెంట్ నర్సింగ్ కాలేజ్ విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ నర్సింగ్ కళాశాల నుండి వీర సావర్కర్ చౌరస్తా వరకు బీఎస్సీ నర్సింగ్ విద్యార్థులు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, అధ్యాపకులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఐక్యమత్యంగా అందరం కలిసి జాతీయ భావం పెంపొందించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ విజయకుమారి, ప్రొఫెసర్లు, లెక్చరర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ ఐకమత్య దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్లెడ్జ్ తీసుకోవడం జరిగింది. అలాగే ప్లెడ్జ్లో అందరూ స్టూడెంట్స్ కూడా మేమంతా యూనిటీని పాటిస్తామని, గ- అలాగే ఈ యూనిటీ గురించి అందరికీ చెప్తాము అని చెప్పేసి, అందరినీ వీలున్నంత వరకు ఐకమత్యం గురించి ప్రోత్సహిస్తాము అని చెప్పేసి వాగ్దానం తీసుకోవడం జరిగింది.